నిర్వహించడం జరిగింది. భారతదేశం యొక్క ఖ్యాతిని పెంపొందించాలని చెప్పి మరి గత పదకొండు సంవత్సరాల నుంచి ప్రపంచంలోనే భారతదేశం ఏంటిదనేది భారత గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఈ యొక్క భారతదేశం ఖ్యాతిని పెంపొందించాలని అహర్నిశలు కృషి చేస్తూ మరి భారత పౌరులు, ఈ యొక్క దేశ పౌరులు గౌరవంగా గౌరవంగా బతకాలని అంటే మరి దేశం బాగుండాలి, దేశంలో ప్రజలంతా మంచిగా ఉండాలి. ఈరోజు మరి భారతదేశం బార్డర్లో సైనికులు మరి ప్రాణాలు సైతం మరి వారి ప్రాణాలు లెక్క చేయకుండా మరి భారతదేశాన్ని యొక్క ఖ్యాతి కోసం మరి ఏ దేశము బార్డర్లో వచ్చినా కానీ ఎంబడే కనిపెట్టి మరి వాళ్ళను హతమార్చడం జరుగుతుంది. మరి ఆపరేషన్ సింధూర్ పేరుతో మరి ఈ యొక్క భారతదేశం యొక్క హిందువులను కాల్చి చంపిన తీరు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అది మొదలుకున్న తర్వాత మరి బతుకుతున్నామంటే ఈరోజు మన దేశ భద్రత, మన దేశం యొక్క ఖ్యాతి ప్రతిష్టలు అందరం కూడా పెంపొందించి మరి భారతదేశాన్ని మరి ఇదే విధంగా ముందుకు తీసుకుపోతూ మరి ఈ యొక్క ప్రపంచంలోనే ఏకైక దేశమైన హిందూ దేశం, ఈ హిందూ దేశంలో హిందువులంతా ఐక్యతగా ఉండి పార్టీలకు, రాజకీయాలకు అన్నిటి కూడా అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినాడే మన దేశ చరిత్ర ఏమిటిదనేది ఈ ప్రపంచానికి తెలుస్తుందని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు బీజేపీ పార్టీ తరఫున ఈరోజు రామాయంపేట పట్టణంలో నిర్వహించినందుకు చాలా సంతోషకరంగా ఉన్నది. మరి ఈరోజు రామాయంపేట పట్టణంలో ఒక పండుగ వాతావరణం, త్రివర్ణ జెండా రెపరెపలాడుతుంటే ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా భారత పౌరు పౌరులు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపియాలని చెప్పి పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించి భారతదేశం ఖ్యాతిని పెంపొందించాలని చెప్పి ఈ యొక్క రామాయంపేట పట్టణ తరపున నేను ప్రజలకు, భారత పౌరులకు సందేశాన్ని పంపిస్తున్నాను.
మన దేశాన్ని విదేశీ ముసుగురులు సుమారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత యావత్ దేశ ప్రజలందరూ కూడా ఒకటై మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి విదేశీయులను పారదోలాలి అని చెప్పి భారతీయుల భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఏకమై చాలా సంవత్సరాలు పోరాటం చేసిన ఫలితమే ఈ యొక్క జెండా వందనము పంద్రా ఆగస్టు. మరి ఈ పంద్రా ఆగస్టు రోజు ఛబ్బీస్ జనవరి రోజు మాత్రమే ఈ జాతీయ పతాకాన్ని ఎగరవేసుకో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన చరిత్ర, దేశ చరిత్ర ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులకు తెలవాలని చెప్పేసి ఆ రోజు చట్ట సవరణ చేసి ఏ క్లాత్ అయినా సరే, ఏ సమయమైనా సరే, ఎక్కడైనా ఎప్పుడైనా మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలని చెప్పేసి చట్ట సవరణ తీసుకొచ్చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసుకుంటున్నాం. ఈ చరిత్ర రాబోయే తరాలకు చెప్పాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పం తీసుకున్నారో దాన్ని అన్ని కూడా మనం ప్రజలందరికీ తెలియజేసి స్వాతంత్ర సమరయోధులను ఒకసారి స్మరించుకొని మన దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి స్థానంలో ఉంచాలని చెప్పేసి.
భారతీయ జనతా పార్టీ తలపెట్టిన తిరంగ యాత్ర ఈరోజు రామాయంపేటలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. భారతదేశం ఈరోజు తన గౌరవాన్ని ప్రపంచానికి చాటడం కోసం భారతదేశం ప్రపంచంలో సింధూర్లో ఒక విజయకేతనం ఎగరేసిన తర్వాత భారత పార్లమెంటు నరేంద్ర మోడీ సారథ్యంలో ఈ దేశంలో సింధూర్ విజయాన్ని ఈ దేశ ప్రజలకు అందించాలి. ఈ దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో సింధూర్ విజయాన్ని చూసి ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సంతోషంగా తన యొక్క ఆత్మగౌరవం ఏదైతే ఉందో భారతదేశ ఆత్మగౌరవము ఈరోజు ఈ జెండాలో ఉంటది. కాబట్టి ఎక్కడైనా ప్రపంచంలో మన ఆత్మగౌరవాన్ని కానీ, మన విజయ కేతనాన్ని కానీ, ఇంకా ఎటువంటి సంతోషాల విషయాలను కానీ మన దేశం విజయం సాధించినప్పుడు ఈ యొక్క జెండాను మనం పైకి మనం పైకి ఎత్తి మనం విజయ సంకేతంగా చూపిస్తూ ఉంటాం. దానికోసమే ఈరోజు భారత ప్రధాని వాడవాడల ప్రతి దగ్గర ఈరోజు తిరంగ యాత్ర తీసుకొచ్చి భారతీయుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలపాలనే ఉద్దేశంతో సింధూరులో జరిగిన విజయానికి సంకేతంగా ఇది నిలవాలని చెప్పేసి ఈరోజు ఈ యాత్రను నిర్వ
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.